బోటి ఇష్టం లేని వాళ్ళు ఎవరూ లేరు కదా. బోటీని మన విలేజ్ స్టైల్లో అండ్ స్టఫ్కి, కర్రీకి పిల్లలు కూడా ఇష్టంగా తినే విధంగా ఎలా చేయాలో చూద్దాం. ఇందులో అయితే కళాయి తీసుకొని నేనైతే ఆయిల్ అయితే వేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత కళాయిలో దీనికైతే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. మీరనే మీరు ఈ రెసిపీని ఫాలో అయినట్లయితే చాలా టేస్టీగా వస్తుంది. ఇక్కడ చూడండి, నేను పీసులు పీసులుగా కట్ చేసుకున్నాను. దీన్ని ఎలా బాయిల్ అనేది చేయలేదు, బాయిల్ చేయకుండానే నేను ఫ్రై చేస్తున్నాను అనమాట. అండ్ టేస్ట్ అనేది కూడా డిఫరెంట్గా రావాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. వీటన్నింటినీ నేనైతే ఆయిల్లో వేస్తున్నానండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేసి మనము కొంచెం గోల్డిష్లోకి వచ్చిందాక చేసుకొని ఇప్పుడు మనం నీట్గా కడిగి పెట్టుకున్న బోటీని వేసుకోండి. ఎందుకు అంటే ఉడకబెట్టి వేసుకోలేదు, ఉడకబెట్టి వేసుకుంటే టేస్ట్ అనేది మారిపోతుంది అండ్ మన క్లీనింగ్ అనేది కూడా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అప్పుడు మనం చేసి ఆ స్మెల్ తోటి కూడా చాలామంది తినలేరు. అలా కాకుండా ఇలా బోటీని అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉంటుందో మీరే తెలుసు మీకే తెలుస్తుంది అనమాట. మీరే చెప్తారు సూపర్గా ఉందని. దీంట్లో నేనైతే లివర్లు కూడా వేసానండి. బోటీ లివర్ కర్రీ అనమాట ఇది వచ్చేసి. అంటే మనము స్టఫింగ్లలో కానీ ఇప్పుడు మనము పెద్ద పెద్ద ఫంక్షన్స్లలో అలా వెళ్ళినప్పుడు బోటీ వేస్తే వావ్ చాలా బాగుంది అని అంటాం కదా, ఆ స్టైల్లో అయితే ఈ బోటీని అయితే నేను ఈరోజు చేస్తున్నాను. చూసారు కదా, ఇలా బోటీని అయితే మొత్తం కలిపేసుకోండి. మనకు వాటర్ కంటెంట్ అనేది అందులో నుంచే వస్తుంది, దాని నుంచి మాత్రమే మనం బోటీ ఫ్రై అనేది చేసేద్దాము, అంతకు మించి అవసరం లేదనమాట. బోటీని చూడండి ఈ విధంగా అయింది కదా. వాటర్ కంటెంట్ అంతా పోయిన తర్వాత చూడండి మనకు ఇది మీకు నాన్ స్టిక్ కళాయి ఉంటే చేయండి. నాకైతే విలేజ్లో నాన్ స్టిక్ కళాయిలు లేక ఈ కళాయిలో అయితే చేశాను. మనకి స్టైల్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. అండ్ దీంట్లో కార్జాలు వేస్ట్ చేస్తే అసలు ఏకదమ్ ఉందండి. పిల్లలైతే లొట్టలు వేసుకుంటూ తింటారు. మీకైతే నాకు తెలిసి ఇంట్లో ఆడవాళ్ళకైతే అస్సలు మిగలదు, ఎందుకంటే జెంట్స్కి ఆల్మోస్ట్ ఫేవరెట్ డిష్ కదా స్టఫింగ్కి. సో స్టఫింగ్కే అయిపోతుంది, పిల్లలకి అయిపోతుంది, కానీ మీకు మాత్రం ముక్క మిగలదనమాట. దీంట్లో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇది బాగా మనకు ఆయిల్లో ఫ్రై అవ్వాలి, వాటర్ అనేది కొంచెం కూడా లేకుండా చూడండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇది వాటర్ కంటెంట్ అంతా పోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
చూడండి, ఇలా కలుపుకోవాలి. మనకు ఏంటంటే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఉడకపెట్టి చేస్తే మనకి బోటి అనేది కరకర అనుకుంటారు, అది టేస్ట్ అనేది కూడా డిఫరెంట్గా ఉంటుంది. యాక్చువల్గా మనము ఫంక్షన్స్లలో మీరు చూసినట్లయితే బోటిని బాయిల్ చేసి చేయరండి, ఎవ్వరూ చేయరు. బోటిని బాయిల్ అనేది అస్సలు చేయరనమాట. మనకు చూపించే విధానాలు వాళ్ళు చెప్తారు కానీ డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు చేసే ప్రిపరేషన్ అనేది మనకు మ్యాక్సిమం తక్కువ చూపిస్తారనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఎక్కువే పట్టింది, ఎక్కువ వేసుకోండి. అండ్ అప్పటికప్పుడు నూరిన అల్లం అయితే చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో కొంచెం కారం మర్చిపోయానండి, మనము బోటీ వాటర్ ఆయిల్లో వేసినప్పుడు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నేను చెప్పడం మర్చిపోయాను, సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని చేసుకుంటే బోటి కూడా టేస్ట్ బాగుంటుందన్నమాట. అండ్ మంచిగా బాయిల్ కూడా అవుతుంది. ఇక్కడ కారం సరిపోయిన తర్వాత కొంచెం ధనియాల పొడి అండ్ కొత్తిమీర, పుదీనా. ఇంతే అండి, సింపుల్ ప్రాసెస్లో మనము మన విలేజ్ స్టైల్లో బోటిని ఈ విధంగా చేసుకుంటే చూడండి, లివర్లు కానీ లివర్లు కూడా ఇష్టపడడం వాళ్ళు కూడా ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, మీకనేది కొంచెం కూడా దొరకకుండా వాళ్ళే తినేస్తారు. అంత టేస్టీగా ఉంది. రైస్లో కానీ చపాతీలలో కానీ లేదా జొన్న రొట్టె, ఈ జొన్న రొట్టెలలో కూడా చాలా బాగుంటుంది. వన్స్ ఒకసారి ట్రై చేసి చూడండి. బాగాలేదనుకోండి మీరే చెప్పండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి రెసిపీ అనేది షేర్ చేశాను. మా వాళ్ళైతే చాలా లొట్టలు వేసుకుంటూ తినేశారు. దీన్ని అయితే సిమ్లో పెట్టేసి మనము ఒక టెన్ మినిట్స్ పాటు మొత్తం లో ఫ్లేమ్లో అన్నమాట పెట్టేసి ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుందాము. నాకైతే కళాయి అయితే మాడిపోయింది. ఇదైతే పాతకాలం కళాయి కాబట్టి ఎప్పుడుదో కళాయి అంట మా అత్తయ్యది. సో అందుకని చెప్పేసి ఇలా మాడిపోయింది. మీరైతే నాన్ స్టిక్లో కానీ లేదా మీ దగ్గర ఉన్న ఐరన్ కళాయిలో కానీ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మన స్టైల్లో విలేజ్ స్టైల్లో కావాలనుకునే వాళ్ళకి బెస్ట్ రెసిపీ అనే చెప్పొచ్చు. చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఎందుకు లేట్, రేపైతే సండే కదా, మీ ఇంట్లో కూడా బోటి అయితే తెచ్చేసుకొని ఇలా చేసి చూడండి. ముక్క ముక్కకి నోరు ఊరిపోయి తిన్నారండి మా పిల్లలు. ఇది వేడి వేడిగా ఉన్నప్పటికన్నా కొంచెం చల్లారిన తర్వాత తినండి. ఇది మనకి ఏంటంటే ముద్దగా అవుతుంది, ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అనుకుంటారు, కానీ అలా ఏం లేదు, ఫ్యాట్ లేకుండా చేయండి.